శ్రావణ మాసం లక్ష్మీదేవి పాట. సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకము మెరిసేనమ్మ చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మా అంతులేని ఆనందం మధురానందమేనమ్మా అంతులేని ఆనందం మధురానందమేనమ్మా. సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకము మెరిసేనమ్మ చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మా అంతులేని ఆనందం మధురానందమేనమ్మా. పసిడి పద్మమే ఆసనమమ్మ పట్టపురానివి నీవేనమ్మ పసుపు పూసిన పాదాలమ్మ పలికెను మెట్టెల గలగలలమ్మ అంతులేని ఆనందం మధురానందమేనమ్మా. సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకము మెరిసేనమ్మ చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మా అంతులేని ఆనందం మధురానందమేనమ్మా. కంటన హారము మెరుస్తూ ఉంటే కనులకు అది ఏ భ్రమిస్తూ ఉంటే జగతికి నీవే ప్రధానమమ్మ ఇలలో సాటి నీకెవరమ్మా అంతులేని ఆనందం మధురానందమేనమ్మా. సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ సింధూర తిలకము మెరిసేనమ్మ చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మా అంతులేని ఆనందం మధురానందమేనమ్మా అంతులేని ఆనందం మధురానందమేనమ్మా.